ఒక చిన్న గ్రామంలో జయమ్మ అనే మహిళ ఒక పెద్ద కుటుంబాన్ని చూసుకుంటూ తన జీవితాన్ని గడుపుతున్నది. ఆమెకు భర్త భరత్, రెండు పిల్లలు, ఒక వృద్ధ తల్లి మరియు తన సోదరితో కూడిన కుటుంబం ఉంది. ప్రతిరోజు ఉదయానే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు వేస్తుంది. వాకిట్లో ఉన్న మొక్కల నుండి పువ్వులు తెచ్చి దేవుడి పూజ చేసుకుంటుంది. భర్తకి అత్తమ్మకి కాఫీ ఇస్తుంది. టిఫిన్ కోసం వేడి వేడిగా ఇడ్లీ చేసి పిల్లల్ని స్కూల్కి రెడీ చేస్తుంది. అందరికీ ఇడ్లీ తినడానికి పెట్టింది. తాను మాత్రం లంచ్ బాక్స్ కోసం చపాతీ కర్రీ చేస్తుంది. పిల్లలకి భర్తకి కావాల్సిన లంచ్ బాక్స్లు కడుతుంది. పిల్లల్ని స్కూల్కి పంపించిన తర్వాత అప్పుడు తాను కాఫీ తాగేది. పాత్రలు, బట్టలు శుభ్రం చేస్తుంది. ఆమె ఇంటి పనులు ఎంత క్లిష్టమైనవి, ఎంత కష్టంగా ఉన్నాయో ఎవరికీ అర్థం అవుతూనే లేదు. భర్త భరత్ రోజంతా బయట పనిచేస్తాడు. పిల్లలు పాఠశాలకు వెళ్లి తల్లి మాత్రం విశ్రాంతి తీసుకుంటుంది. ఇంటి లోపల జయమ్మే అన్ని పనులు చూసుకుంటుంది. ఉన్న కాస్త సమయం కూడా విశ్రాంతి తీసుకోకుండా కుట్లు అల్లికలు చేసేది, ఎంతో కొంత ఇంటి ఖర్చులకి సహాయంగా ఉంటుంది అని. పిల్లలు స్కూల్ నుండి రాగానే త్రాగడానికి పాలు, స్నాక్స్ చేసి ఇస్తుంది. రేపటి వంటకు సిద్ధం చేస్తూ పిల్లల చదువు చూసుకుంటూ భర్తను పరిపూర్ణంగా చూసుకుంటూ ఆమె ఎప్పటికీ విశ్రాంతి పొందదు. మళ్లీ రాత్రి భోజనం వండి పాత్రలు శుభ్రం చేస్తుంది. ఉదయం నుండి రాత్రి వరకు నిరంతరం కష్టపడినా కూడా గుర్తింపు లేని పని జయమ్మది. ఒకరోజు గ్రామంలో పర్యాటకుల నుండి వస్తున్న వృద్ధ మహిళ ఒక చిన్న బంధువు వారికి వచ్చి జయమ్మను చూసి ఆశ్చర్యపోయింది. ఆమె కష్టాలు చూసి ఆమెను ప్రశంసించింది. నువ్వు ఎంత గొప్ప మహిళ! నీ పని ఎంత గొప్పదో, నీ బాధ్యతలు అంత పెద్దవే అని వృద్ధ మహిళ జయమ్మతో చెప్పింది. అప్పుడే జయమ్మ కంటతడి పెట్టింది. ఆమె జీవితంలో ఎవరికీ ఆమె యొక్క కష్టాలు గూర్తేనా, ఎవరు ఆమె పని ప్రశంసిస్తారో అనేది ఆమెకు తెలియదు. కుటుంబం కూడా ఆమె కష్టాలను గూర్తేది లేదు. వారు ఆమెకు మనసులో విలువ ఇవ్వలేకపోయారు. ఆ రోజు తర్వాత జయమ్మ తన ఆలోచనలు మార్చింది. ఆమెకు అర్థమైంది, ఆమె పని నిరంతరం కావలసినట్లు ఉండవచ్చు, కాని ఆమెకు స్వీయ గౌరవం అవసరం. ఈ కష్టాలు ఆమె మరణం వరకు ఉండవచ్చు, కాని దానితో పాటు తన కష్టాలు గూర్చి ఇతరులకు తెలియచేయాలని నిర్ణయించుకుంది. ఈ కథ నుండి మనం నేర్చుకోవాలి, ఇంటి మహిళలు చేసే పనులను గుర్తించాలి, వారి కష్టాలు అంగీకరించి వారిని ప్రేరణ ఇవ్వాలి. తమ పని ఇతరులకు గుర్తించకపోవచ్చు, కాని ఇంట్లో వాళ్లు ఆమె ఓర్పు, సహనం, గొప్పతనాన్ని అర్థం చేసుకుని వారికి అండగా నిలబడటం మన ధర్మం.
మోరల్: ఇంటి మహిళలు చేసే పనులు అసమర్థంగా లేదా గుర్తింపుగా ఉండకపోయినా వారి కష్టాలను అంగీకరించి వారిని గౌరవించడం చాలా అవసరం. ప్రతి ఇంట్లో గృహిణి చేసే పనులను గుర్తించి తనకి అండగా ఉండండి. తను మరింత గొప్పగా ఆనందంగా మీ ఇంటికి చూసుకుంటుంది.